హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. ఎప్పటికప్పుడు వీడియోస్ రెగ్యులర్గా పెడదాం కదా అనుకుంటాను, ఏంటో అలా గ్యాప్ వచ్చేస్తుంది. సో అంత గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు పెడుతున్నా వీడియో.
సో ఇప్పుడు టైం వచ్చి నైన్ ట్వంటీ అయ్యింది.
Ano ka tayo balik country?
కనబడుతుందా? కనబడుతుందిలే. నైన్ ట్వంటీ ఇప్పుడే జేఎన్టీయూ సిగ్నల్స్ క్రాస్ చేసాం అనమాట. ఒక టూ అవర్స్ టైం చూపిస్తుంది. సో ఆబ్వియస్గా ఇంకా టిఫిన్ తినలేదు. సో ఆబ్వియస్గా ఒక ట్వెల్వ్ దాటచ్చేమో మేబీ, అంతే కదా.
అవును.
ట్వెల్వ్ అయితే అవుతుంది. సో ఇంకా ఇప్పుడు సిటీలోనే ఉన్నాము.
You're making a log though.
సో Traffic ఉంటుంది కాబట్టి ఇంకొంచెం లేట్ కూడా అవ్వచ్చు, ట్వెల్వ్ అయినా అవ్వచ్చేమో.
మరి ఆఫ్ఘనిస్తాన్ గురించి ఏంటి?
అయ్యే దానికి నోరు తిరక్క ఆఫ్ఘనిస్తాన్ అంటాను. అనంతగిరి అనేది సింపుల్ తెలుగులో చెప్తాను, సింపుల్ తెలుగులో రావట్లేదు, సింపుల్ గా ఉంది ఒత్తులు లేకుండా. కానీ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం తిరుగుతుంది. నీకు ananthagiri hills నోరు తిరగట్లేదా? అను అనంతగిరి అను.
అనంతగిరి.
ఆ మరే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ అంటవే.
పాకిస్తాన్ ఎప్పుడన్నా నేను ఆ,
ఆ సరేలే ఏదో ఒకట్లే. ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం? జేఎన్టీయూ కాలేజ్ మెట్రోకి వచ్చాం. యాక్చువల్గా జేఎన్టీయూ జంక్షన్ దాటిపోయాము. మెట్రోది ఇక్కడ ఎదురు ఉంటుంది కదా, నిజాంపేట దగ్గరలో ఉంటుంది అదనమాట.
అమ్, అంటే వాతావరణం.
ఇంతకీ ఎక్కడికి అనేది చెప్పకుండా నా పాటికి నేను వాగుతూ కూర్చున్నాను కదండి. అదేనండి మా అమ్మాయి అన్నారు కదా, ananthagiri hills అనమాట. ఇప్పటి వరకు వెళ్ళనే లేదు, ananthagiri hills వెళ్దామని ఒక వీకెండ్ వెళ్తున్నాం అనమాట. సో అది ఏ వీకెండ్ అంటే వినాయక చవితి ముందు వీకెండ్ అనమాట. అందుకే మీకు వినాయకుడి బొమ్మలు కనిపిస్తున్నాయి కదా. సో చూసారా, నేను ఎప్పుడో పండగ అయిపోయింది, ఆల్రెడీ నిమజ్జనం కూడా అయిపోయింది, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇంత లేటు, ఇంత లేజీ అయిపోయినా ఏంటో ఈ మధ్య నేను. ఓకే, నెక్స్ట్ టైం నుంచి అయినా కొంచెం అప్ టు డేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమో ఎంతవరకు వర్కౌట్ అవుద్దో చూడాలి ఇంకా. సో అదనమాట. అంటే రూట్ ఎట్లా అంటే, అది వెళ్ళేటప్పుడు ఒక రూట్ చూపించింది మ్యాప్లో, వచ్చేటప్పుడు ఇంకొక రూట్ చూపించింది అనమాట. మేము కూకట్పల్లి నుంచి అయితే ఆల్మోస్ట్ టూ అవర్స్ చూపించిందండి అనంతగిరి హిల్స్కి.
అమ్మయ్య ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసాం అనమాట. ఎంత ten fifty three, around eleven అట్లా అయింది.
అయ్యా
లెవెన్ అయ్యింది ఇప్పుడు తిన్నాం టిఫిన్. చూపిస్తా.
హనుమాన్ టెంపుల్ అదిగో చూడు హనుమాన్ హనుమాన్.
సండే రోజు వెళ్దాం అనేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట. మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి అరౌండ్ నైన్ థర్టీ అట్లా స్టార్ట్ అయ్యండి. ఇంకా కొంచెం ముందుగా బయలుదేరి ఉంటే ఇంకొంచెం తొందరగా వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ టూ అవర్స్ ఏమో లెవెన్ అని చూపించింది, లెవెన్ లెవెన్ థర్టీ అనేసి. కాకపోతే మేము బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా స్టార్ట్ అయ్యాము. సో ఆబ్వియస్గా ఇంకొక వన్ అవర్ అయినా ఎక్స్ట్రా అవుతుంది అదనమాట. సో ఇంకా ఏమంటే సర్లే చూద్దాం దారిలో వెళ్ళే కొద్దీ అక్కడ తిందాం కదా అనుకుంటూ అలాగా ఎక్కడికక్కడ సర్లే ముందు వెళ్దాం ముందు వెళ్దాం అనుకుంటా లేట్ అయిపోయింది. ఎప్పటి వరకు లెవెన్ వరకు లెవెన్ అయ్యింది అనమాట ఆ రోజు టిఫిన్ తినేయడానికి. ఇంకా చెప్పాలంటే అంత లేట్గా తినడమే మంచిది అయ్యింది, ఎందుకనేది ముందు ముందుగా చెప్తాను మీకు. సో ఇంకా ఏంటంటే ఇంకా లేట్ చేసే కొద్దీ ఏంటంటే మనం వన్స్ ఫారెస్ట్లోకి Vikarabad ఫారెస్ట్కి ఎంటర్ అయిన తర్వాత ఇంక అక్కడ ఏం ఉండవు తినేదానికి. సో అంతకు ముందే ఒక బండి దగ్గర ఉంటే ఒక మనకి ఎట్లా అంటే వ్యాన్ ఉంటుంది కదా, అందు అక్కడ మంచిగా చక్కగా బ్రేక్ఫాస్ట్ ఉంది, బాగుందనేసి ఇంకా అక్కడ కూర్చుని తినేసాం అనమాట. తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఏమీ ఉండవు, చుట్టూ అటువైపు ఇటువైపు కూడా చక్కగా చెట్లే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న వెనకాల నుంచి మీకు ఏమన్నా సౌండ్స్ అవి వినిపించచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంది. యాక్చువల్గా ఇన్ని రోజులు ఇవ్వకపోవడానికి కారణం కూడా అదే అన్నమాట. అంటే వినాయక చవితి ఫెస్టివల్, వినాయక చవితి నిమజ్జనం వరకు ఉంచుతారు కదా, సో ఇంటి దగ్గర ఇంటి చుట్టుపక్కల కూడా సౌండ్స్ పెట్టి సాంగ్స్ అవి పెట్టడం వల్ల నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం, నాకు కుదిరిన టైంలో వాయిస్ ఓవర్ ఇద్దామంటే సౌండ్స్ మ్యూజిక్ అట్లా ఉండింది. అండ్ అవి లేని టైంలో ఏంటంటే నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల అలా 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 సరే చూద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా లేట్ అయిపోయింది అనమాట. అంటే వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేసుకున్నా కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరక అప్లోడ్ చేయలేదు. సో ఇకపోతే ఏంటంటే మనం అనంతగిరి హిల్స్కి ఏంటంటే Vikarabad Vikarabad ఫా దాని పేరు డిస్ట్రిక్టే సంథింగ్ ఏదో నాకు తెలీదు. ఆ Vikarabad forest లోంచి అయితే వెళ్ళాలి. మనకి అనంతగిరి హిల్స్కి వెళ్ళడానికి అంటే ముందు మనకి ఇక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. సో ముందు గుడి చూసుకుని ఇంకా అప్పుడు వెళ్దాం కదా అనుకుని ఇక్కడ గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇదంతా కూడా మనకి కొండ ప్రాంతంలోనే ఉంటుందండి, ananthagiri hills కదా. సో నేను చాలా సార్లు విన్నాను, నేను almost ten fifteen years back ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా విన్నాను కానీ బట్ ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా అనంత పద్మనాభ స్వామి అంటే మనకి కేరళలో ఉన్నట్టుగా నేను ఆయన పంతులు గారు కూడా చెప్పారనమాట, మనకి అక్కడ ఉన్నట్టుగా తిరువనంతపురంలో ఉన్నట్టుగా సేనమూర్తి కాదు, శాలిగ్రామ రూపంలో ఉంటారు స్వామివారు అని చెప్పి చెప్తా ఉన్నారనమాట. అంటే నించుని ఉన్నట్టే ఉన్నదనమాట. బాగున్న బాగుంది గుడి కూడా. లోపల స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అనంతగిరి హిల్స్కి వెళ్ళడానికి ఇంకో ఆ పక్క నుంచి రూట్ ఇంకోటి ఉంటుంది, మళ్ళీ ఇంకా లోపలికి ఫారెస్ట్లోకి వెళ్ళాలన్నమాట. ఇంకా వెళ్ళే ముందు కొంచెం స్నాక్స్ లాంటివి అంటే ఆల్రెడీ ఇంతకుముందు తీసి పెట్టేసుకున్నాము, కొంచెం కొబ్బరి నీళ్ళు తాగుదాం. ఆ రోజు నిజంగా ఎంత ఎండగా ఉందంటే నిజంగా అండి. యాక్చువల్గా ఈ వీడియో ఈ సండే I mean మేము అక్కడికి వెళ్ళిన సండే రోజు భయంకరమైన ఎండ అనమాట. ఆ నెక్స్ట్ డే నుంచి ఫుల్ వర్షాలు హైదరాబాద్లో మొత్తం ఒక టూ వీక్స్ ఏమో టూ వీక్స్ ఏమో వినాయక చవితి వరకు, వినాయక చవితి తర్వాత కూడా వర్షాలే వర్షాలు. జస్ట్ ఆ ఒక్కరోజు మాత్రం భయంకరంగా ఎండ ఉంది. మేమేమో ఇంకా గొడుగు పట్టుకెళ్దాం, రెయిన్ కోట్లు పట్టుకెళ్దాం, I mean అక్కడ ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది కదా, ఒకవేళ వర్షం పడితే ప్రాబ్లం అవుతుందని ఇన్ని ఊహించుకున్నాము. కానీ మామూలు ఎండ లేదు, దారుణంగా ఉంది. ఒక రకంగా అది కూడా మంచిదే ఎండగా ఉండడం, డ్రైగా ఉండడం, ఎందుకంటే ఫారెస్ట్లో అది ట్రెక్కింగ్ దగ్గర నడవడానికి వీలుగా ఉంది. అదే వర్షం పడి బురద బురద ఉందనుకోండి ఇంకేం చెప్పక్కర్లేదు ఎలా నడుస్తామనేది. చూపిస్తాను, చూస్తూ ఉండండి నా తిప్పలు నిజంగా. ఇంకా ఆ టైంకి నాకు ఫుల్గా కోల్డ్ అనమాట, భయంకరంగా ఉంది నిజంగా. ఆ రోజు ఎండలో తిరిగేసరికి భయం వేసింది ఎక్కడ ఫీవర్ వచ్చేస్తుందేమోనని. కానీ ఏంటి మ్యాజిక్ అంటారు కదా, సో ఆ నెక్స్ట్ డే నుంచి స్లోగా తగ్గిపోయింది, దాని అంతటా అదే తగ్గిపోయింది. యాక్చువల్గా ఆ రోజు ఏమైందంటే నేను మొత్తం అన్ని హ్యాండ్ బ్యాగ్లు వేసుకున్నా, జెండు బాంబు, రెండు మూడు కర్చీఫ్లు, యాక్చువల్గా డోలో కూడా పెట్టుకుందాము, బాగా నడవాలి కదా, మధ్యాహ్నం ఖచ్చితంగా ఏమన్నా కాళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు వస్తే వేసుకోవచ్చు కదా అనేసి. నేనేం చే నేను చేసే పనులు ఎలా ఉంటాయంటే అన్నీ తీసుకొచ్చి అది డోలో సిక్స్ ఫిఫ్టీ ఒక టాబ్లెటే కదా, షీట్ ఎందుకు పెట్టుకోవడం అని చెప్పి కట్ చేసి పక్కన పెట్టాను. దాన్ని ఇంటి దగ్గర ఎక్కడ పెట్టానో అక్కడే ఉందన్నమాట. ఇంటికి వచ్చాక చూసుకున్నాను. నేను చెప్పినట్టే నేను అనుకున్నట్టే మధ్యాహ్నానికి కొంచెం నీరసంగా అనిపించింది. బట్ బ్యాగ్లో ఎత్తుక్కున్నాను, ఎక్కడా లేదు అది. అప్పుడు అర్థమైంది నేను టాబ్లెట్ తెచ్చుకోలేదు అన్న విషయం. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే నేను పెట్టి కట్ చేసి పెట్టిన చోటే ఉంది అది, బ్యాగ్లో పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. అలా ఉంటాయి నేను చేసే పనులు. సో అది చెప్పాను కదా ఫుల్ కోల్డ్ అని, దానికి తోడు ఎండ భయంకరంగా ఉందన్నమాట. ఇంకా ఏం చేస్తాం తప్పదు. అలా అక్కడ స్వామివారి దర్శనం చేసుకుని ఆ పక్క నుంచే మనకి ఇంకొక రూట్ ఉంటుందండి ట్రెక్కింగ్కి వెళ్ళడానికి. ఇది ananthagiri hills. అక్కడ మీకు ఒకటి చూపిస్తా ఉన్నాను కదా, అక్కడ ఒకటి కనిపిస్తుంది చెట్ల పై నుంచి మనకి ఏంటది వాచ్ టవర్ అనమాట. ఇప్పుడు మనం ఆ కొండలెక్కి దిగి అక్కడికి వెళ్ళాలి, ఆ వాచ్ టవర్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అసలు సినిమా ముందు ఉంటుంది. ఇలాంటి ట్రెక్కింగ్స్ చేయడానికి మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్స్ తోటి వస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఫ్యామిలీతో రావద్దని కాదు, ఫ్రెండ్స్ వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. బాగా జోకులు వేసుకుంటూ, తెలిసిందే కదండి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తే ఉంటే ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ రావచ్చు ఇలాంటి ప్లేసెస్ కానీ. అండ్ ఇంకొకటి చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా షూ వేసుకుంటే చాలా చాలా బెటర్ అనమాట. జారిపోకుండా ఉంటారు మెయిన్గా, ఈజీగా ఫాస్ట్గా మూవ్ అవ్వడానికి కూడా ఉంటుంది. అండ్ చాలా రాళ్ళు ఉంటాయి కదా అందుకని అనమాట. కరెక్ట్గా మేము అక్కడికి వచ్చేసరికి టికెట్ తీసుకుని స్టార్ట్ అయ్యేసరికి ఏంటంటే పన్నెండేమో అయ్యి ఉండొచ్చు. ఇదిగోండి చూపిస్తున్నా కదా, ఇక్కడ నుంచి జనాలు నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, అక్కడి నుంచి ఆ కొండ దిగి మళ్ళీ ఆ ఎదురు ఇంకో కొండ ఉంటుంది, దాన్ని ఎక్కాలన్నమాట. ఒక వైపునేమో వ్యాలీ లాగా కూడా ఉండింది, అదంతా నడుస్తూ వెళ్తే మనకి వస్తుంది అనమాట. ఇంకా స్లోగా స్టార్ట్ అయ్యాము. ఓ పక్క నేను నా అదేంటది దాన్ని ఏమంటారబ్బా, సెల్ ఫోన్ కెమెరాని పెట్టుకుని సెల్ఫీలు తీస్తారు కదా, చూసారా, ఎప్పుడు యూజ్ చేస్తాను. బట్ దాన్ని ఏమంటారని సెల్ఫీ స్టిక్ గుర్తొచ్చింది, ఏమంటారు అనేది I mean కరెక్ట్గా సమయానికి గుర్తు రాలేదు నాకు. సెల్ఫీ స్టిక్ ఒక పక్కన సెల్ఫీ స్టిక్ పట్టుకుని, ఒక పక్కన నా కూతురు చేయి పట్టుకుని వస్తున్నా, దీంతో సినిమా చూపించింది. మా తేజుగాడు నిజంగా వాడు హీరో. నిజంగా చెప్పాలంటే ఇలాంటి ట్రెక్కింగ్స్ విషయంలో వాడు అసలు వాడు ఎవరి హెల్ప్ అక్కర్లేదు, వాడికి వాడే నడుచుకుని వెళ్ళిపోతాడు, ఈజీగా వచ్చేస్తాడు అనమాట. అంటే చేయి పట్టుకుని ఎక్కించడాలు అలాంటివి చేయక్కర్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా ఎత్తైన కొండలు ఎక్కాలంటే వాడికి ఎక్కడ అలసట అనిపించదు, ఆయాసం రాదు. ఎందుకంటే వాడు అంత సన్నగా ఉంటాడు కాబట్టి, అదే వాడి సీక్రెట్ అనమాట. అందుకే అన్న హీరో అని. ఎందుకంటే అసలు మేము ఎంత ఆయాస పడ్డామో, ఆగుతూ ఆగుతూ వెళ్ళాము, కానీ వాడికి అసలు అలాంటిది ఏం లేదు. ఒకే ఈజీగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ఇంచెక్క. అండ్ మా మా నలుగురు కంటే ఫస్ట్ అనమాట, వాడేళ్ళి దారి చూపించాడు అలాగా. ఇంకా కొంచెం మధ్యకి వచ్చిన తర్వాత ఇలా చిన్న వాటర్ ఫాల్స్ అయితే కనిపించింది. అంటే వాటర్ ఫాల్స్ లాగా పడట్లేదు కానీ వాటర్ అయితే పైనుంచి వస్తూ ఉందన్నమాట. అక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా అది దాటాలి. ఎక్కడ కూడా I mean water కదండి, నాచు ఉండదనుకో పొరపాటున కాలు జారిందంటే పడిపోతాము. రాళ్ళు రాళ్ళు కదా చాలా గట్టి తగిలిద్ది పడ్డామంటే మాత్రం. ఇంకా వాటర్ ఉంది కదా, అది దాటేసిన తర్వాత మళ్ళీ కొండపైకి ఎక్కాలన్నమాట. ఇక్కడ కొంచెం చిన్న చిన్న కొమ్మల్లాగా ఉంటే మా తేజ్ గారు చక్కగా ఊగుతున్నాడు చూసారా. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఏం చేస్తున్నారంటే ఈ ట్రెక్కింగ్ విషయంలో నేను కనిపెట్టిన ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఇందాక మీకు చెప్పాను కదా షూ వేసుకునండి ఫ్రెండ్స్తో ట్రెండ్ ఎంజాయ్ చేస్తారని, అలాంటిది ఇంకొక విషయం ఏంటంటే మనకి నడిచేటప్పుడు సపోర్ట్గా ఏదైనా స్టిక్ లాంటిది ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట.
రే తేజ్గా ఆగుతావా? నాకు కూడా ఒకటి కొన తీసుకోవా?
నాకు ఒకటి కూడా
ఆగండి, మీకు అది సరిపోతుందా?
సరిపోతుంది.
ఇలాంటి కొండల్లాగా ఉండే ప్లేసెస్, స్లోప్ ఎక్కువ ఉండే ప్లేసెస్లో నడవాలంటే కనుక ఏదన్నా కర్రని పట్టుకుని ఈజీగా నడవచ్చు. కర్రని పట్టుకున్నాం అంటే ఇంకొకరి సపోర్ట్ లేకుండా మనకి మనమే నడవడానికి ఈజీగా ఉంటుంది. అప్పటి వరకు మాము మాకు చాలా కష్టం అనిపించింది. కర్ర పట్టుకుని నడిచేటప్పుడు నాకు పర్సనల్గా బాగా అనిపించింది అనమాట. మా లోతదైతే మొత్తం బరువు బాధ్యత అంతా వాళ్ళ నాన్న మీద వదిలేసింది ఈజీగాని. అసలు కర్ర ఇచ్చినా కానీ మొత్తం లాక్కుని లాక్కుని వెళ్తుంది వాళ్ళ నాన్నని. వీడు చూడండి మాకంటే ముందు వచ్చి కట్టెలు కొడుతున్నాడు అక్కడ.
కొంచెం ఆయాసం తగ్గాక వాటర్ తాగాలి. బాబోయ్ ఎంత కొండెక్కానో తెలుసా. కర్ర ఉంది కాబట్టి ఏంటో పడి వాటర్ తాగు, ఆగు, వెళ్ళిపోకు, జాగ్రత్త, అంత స్పీడ్గా వెళ్ళకు, వెళ్ళారా. కర్ర ఉంది కాబట్టి ఎవరి హెల్ప్ లేకుండా ఎక్కచ్చు.
అలా ఆగుతూ ఆగుతూ ఒక్కో చోట రెస్ట్ తీసుకుంటా, I mean water తాగుతూ ఎక్కాము. పైకి సగం ఎక్కేసరికి బాటిల్ ఫుల్ బాటిల్ అయిపోయింది మాది. ఇదిగోండి నేను కర్ర పట్టుకుని స్లోగా నడుచుకుంటా పైకి ఎక్కుతున్నాను.
ఓ ఫైనల్లీ ఇప్పుడు ఇది ఎక్కాలి.
ఫైనల్గా ఇందాక మీకు ఫస్ట్లో చూపించాను కదండి వాచ్ టవర్ చిన్నగా కనిపించింది కదా మనకు అక్కడి నుంచి, అదే వాచ్ టవర్ దగ్గరికి వచ్చి వచ్చేసాం అనమాట. ఇది ఒక టూ ఫ్లోర్స్ త్రీ ఫ్లోర్స్ ఉందండి. పైకి ఎక్కాక మనకి అక్కడి నుంచి వ్యూ అయితే మొత్తం కనిపిస్తుంది అనమాట. ఆ చుట్టూ ఉన్న ఫారెస్ట్ అంతా కనిపిస్తుంది. భలే ఉంది అసలు నిజంగా. కాకపోతే ఏంటంటే కొంచెం భయం వేసింది. చెప్పాను కదా కాలేజ్ స్టూడెంట్స్ ఫ్రెండ్స్ తోటి వస్తూ ఉంటారని. వాళ్ళు పైకి ఎక్కిన తర్వాత ఏం చేశారంటే ఊపేస్తున్నారు అనమాట మొత్తం. అది మొత్తం త్రీ ఫ్లోర్స్ అదంతా ఏంటంటే ఆ కడ్డీలు ఉన్నాయి కదా, రాడ్స్ తోటి ఐరన్తో కన్స్ట్రక్షన్. కొంచెం ఊపడం వల్ల ఏంటంటే గాలి ఊగుతుందో వాళ్ళు ఊపుతున్నారో అర్థం కావట్లేదు. భయం వేసి కొంచెం మాకు కింద మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం అనమాట. అక్కడ పైన ఏంటంటే చాలా మంది జనం కూడా ఎక్కువ అక్కడే ఉంటున్నారు. సో ఎందుకు కొంచెం కిందకు వచ్చి చూద్దాంలే, ఎక్కడైనా బాగానే ఉంటుంది, సేఫ్గా కొంచెం ధైర్యంగా ఉండొచ్చు అనేసి. ఎందుకంటే వాచ్ టవర్ కదా, అందరూ పైనుంచి వ్యూ చూద్దాం అనేసి అందరూ మొత్తం టాప్ ఫ్లోర్కి వెళ్ళి ఎక్కేసరికి ఏంటంటే అక్కడ జనం ఎక్కువ ఉన్నారు. పోనీ అట్లీస్ట్ వీడియో షూట్ చేయడానికి ఫొటోస్ తీయడానికి కూడా ప్లేస్ లేదు. అదేదో కొంచెం కింద అయినా చూడొచ్చు కదా ప్రశాంతంగా అనేసి కిందకు వచ్చాము. మేము ఇక్కడ ఫొటోస్ తీసిన వీడు మాత్రం, వీడికి ఏంటో అదొక ఫ్యాంటసీ ఏమో, ఎప్పుడు అన్ని బిల్డింగ్స్ ఎక్కి చూడడం చాలా అలవాటు అసలు. మళ్ళీ పైకి ఎక్కుతూ కింద దిగుతూ అలా చేస్తున్నాడు అనమాట. ఫైనల్ గా వాచ్ టవర్ దగ్గరికి అయితే వచ్చేసాము. సరే మరి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి కష్టపడుతూ ఎక్కి ఎక్కి ఇక్కడికి వచ్చేసాం కదా. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళాలంటే అలాగే వెళ్ళాలి. కాకపోతే ఆటోలు కూడా వెళ్తున్నాయి, మరి అవి ఎట్లా వెళ్తాయి అనేది తెలియదు. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్దాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.